బాబు టీ కాఫీ ఏమైనా చేసుకుంటావా ఏంటంటే టీ కాఫీతో సరిపెట్టేస్తారా టిఫిన్ లేదా ఏమిటి బాబు తో సరిపెట్టేసావు వండి ఫుల్ మిల్స్ చేసి వెళ్దావు కానీ ఫుల్ మిల్సా ఓకే ఓకే సరే వండు నీకోసం చల్లని జ్యూస్ తీసుకొస్తా హలో

ఏంటి బాబు లైన్ కట్ అయిందా అవును సిగ్నల్ వీక్ ఉంది సిమ్ మార్చా ఏ సిమ్ యూస్ చేస్తే బాగుండేది నేను అదే యూస్ చేస్తున్నా ఓ అలాగా సరే ఏమైంది బాబు తుపాకి తుపాకి ఓ తుపాకి పెద్దగా ఉన్నారు భయపడ్డావా ఆ తుపాకి వట్టి పోజుకి ఇంతవరకు ఓ కాకిని పిచ్చుకుని కూడా కాల్చిందే లేదు అంతేనా అవును అరే ఏం

ఇది పాత టికెట్ కదా హాయ్ రమ్య ఏ అశోక్ ఇక్కడ నేను నిన్ను చూడడానికి వచ్చాను ఎంత సేపు చేయాలి వచ్చేటప్పుడు ఫోన్ చేసి కదా ఫోన్ చేసి వద్దాను మమ్మీ

నాన్న భోజనానికి రారట ఈ క్యారెట్ తీసుకెళ్ళి ఎండి చేపలు వేపుడాపల మార్కెట్ లో పని చేస్తే ఆయనకి నచ్చదు నన్ను చూడగానే ముక్కు మూసుకుంటాడు తినేటప్పుడు మాత్రం లొట్టలు వేసుకొని తింటాడు మనిషి మొట్ట కొంచెం ఆ పక్కనే రండి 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 టమాటాలు కిలో కిలో టమాటాలు ఏంటి ఎరగని తీసుకొచ్చాడు నీకు షుగర్ కదా తలదరిగి పడిపోతామేమో వెళ్ళి బోంచే ఉండరా లోడు దించి లెక్క సరి చూసుకుంటున్నాను కదా ఈ ఒకటి రెండు లెక్కలు మేము చూడగలం ముందెళ్ళి బోంచేయి

తప్పు చేస్తే నాకు పోపని పోగేస్తున్నావా పోయా సరే సరే చేద్దాం గుణ హలో రే మామా చెప్పమావా చాంబర్ బిల్డింగ్ బయట ఉన్నాను రా బ్లాక్ స్కార్పియో రా బ్లాక్ స్కార్పియో నీ రైట్ కి చూడు ఆ చూస్తాను చూసాను నువ్వు ఇక్కడే ఉంటావు ఏంటిదేనా స్వామి వారికి చెప్పు పూర్తవుతుంది స్వామి వారు దొరకాలి కదా రామవా ఏంటి బావా ఇంత దూరం ఏంటి మ్యాటర్ ఏ అరకి బాగున్నావా బాగున్నా మార్కెట్ లో ఒక మటర్ చేసావరా అందుకే బయలు అడుగు రావాలి ఏ ఒక ఫోన్ చేసి ఉండొచ్చు కదా దీనికి ఇంత దూరం రావాలా ఏంటి ఆ సరే సరే నేను బయలు మ్యాటర్ మూవ్ చేస్తే నీకు ఫోన్ చేస్తాను నువ్వేంట్రా మటర్ చేసిన వాళ్ళు నేను పక్కనే పెట్టుకొని తిరుగుతున్నావు సరే సరే ముందు నుంచి బయలుదేరా ఇటువంటి ఇల్లు ఇప్పుడు చీటీలో ఎక్కడ చెప్పండి తరతరాలుగా ఉంటుంది ఇల్లు అందుకే కొత్త రంగులు ఏమి చేయలేదు నమస్కారం భానుర వచ్చేస్తుంది మీరు మాట్లాడుకోండి నేను మీరు చాక్లెట్ తీసుకొస్తాను